ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తారని కొద్ది కాలంగా ప్రచారం జరుగుతుంది. ఎమ్మెల్యేగా రాజీనామా చేసి కడప ఎంపీగా పోటీ చేయబోతున్నారని విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. అయితే ఈ ప్రచారం వెనుక వాస్తవం లేదని YCP నేతలు చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఎందుకు రాజీనామా చేస్తారని ప్రశ్నిస్తున్నారు. టీడీపీ నేతలు జగన్ పై తప్పుడు ప్రచారం చేస్తున్నారని YCP శ్రేణులు మండిపడుతున్నాయి.
2024 సార్వత్రిక ఎన్నికల్లో YCP పరాజయం పాలైంది. కేవలం 11 ఎమ్మెల్యే స్థానాలు, 4 ఎంపీ స్థానాల్లో మాత్రమే ఆ పార్టీ విజయం సాధించింది. దీంతో అసెంబ్లీలో కనీసం ప్రతిపక్ష హోదా సైతం వైసీపీకి దక్కలేదు. ఈ పరిస్థితుల్లో YCP అధినేత పులివెందుల నియోజకవర్గం ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయబోతున్నారని రాజకీయ వర్గాల్లో విస్తృతంగా చర్చ జరుగుతుంది. 2014 ఎన్నికల్లో 67 ఎమ్మెల్యే స్థానాల్లో విజయం సాధించిన జగన్మోహన్ రెడ్డి శాసనసభలో ప్రతిపక్ష నేతగా ఎన్నికయ్యారు. 2019 ఎన్నికల్లో ఏకంగా 151 స్థానాల్లో విజయం సాధించి ముఖ్యమంత్రిగా శాసనసభలో అడుగుపెట్టారు. అయితే 2024 ఎన్నికల్లో కేవలం 11 సీట్లకే జగన్ పార్టీ పరిమితమైంది. దీంతో శాసనసభలో ఆయనకు ప్రతిపక్ష హోదా సైతం దక్కలేదు. ఈ నేపథ్యంలో ప్రజా సమస్యలపై గొంతు విప్పే అవకాశం తనకు సభలో రాదని YCP అధినేత జగన్మోహన్ రెడ్డి స్వయంగా చెబుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో పులివెందుల ఎమ్మెల్యేగా ఉండడం కంటే ఎంపీగా పోటీ చేసి పార్లమెంటుకు వెళ్లాలని యోచిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. 2009లో జగన్మోహన్ రెడ్డి తొలిసారిగా కడప ఎంపీగా కాంగ్రెస్ తరపున పోటీ చేసి విజయం సాధించారు. ఆ తర్వాత జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో కడప ఎంపీ పదవికి రాజీనామా చేశారు. దీంతో ఉప ఎన్నికలు రాగా కడప ఎంపీగా జగన్మోహన్ రెడ్డి YCP తరపున, ఆయన తల్లి విజయమ్మ పులివెందుల ఎమ్మెల్యేగా పోటీ చేసి విజయం సాధించారు. ఇప్పుడు సైతం అదే రీతిలో పులివెందుల నుంచి విజయమ్మను బరిలోకి దింపి కడప ఎంపీగా జగన్ పోటీ చేస్తారని చర్చ జరుగుతోంది. ప్రస్తుతం కడప ఎంపీగా జగన్ సోదరుడు అవినాష్ రెడ్డి ఉన్నారు. ఆయన చేత రాజీనామా చేయించి ఉప ఎన్నికల్లో జగన్ ఎంపీగా పోటీ చేస్తారనేది రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ. ఎంపీగా ఉంటే కేంద్ర పెద్దలతో సన్నిహిత సంబంధాలు కొనసాగించడమే కాకుండా అన్ని విధాలా శ్రేయస్కరంగా ఉంటుందని జగన్ భావిస్తున్నట్లు సమాచారం. మరోవైపు ఏపీలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేందుకు జగన్ సోదరి షర్మిల ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగా వైఎస్ఆర్ జయంతిని ఘనంగా నిర్వహించారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు తెలంగాణ మంత్రులు సైతం వైఎస్ఆర్ జయంతి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా ప్రాధాన్యం సంతరించుకున్నాయి. కడప ఎంపీ నియోజకవర్గానికి ఉప ఎన్నికలు వస్తే తాను కడప గల్లీ గల్లీ తిరిగి కాంగ్రెస్ తరపున ప్రచారం చేస్తానని రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడి నుంచే కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తామని ఆయన పేర్కొన్నారు.
ఈ పరిణామాల నేపథ్యంలో తొలిసారిగా జగన్ రాజీనామా అంశం వైసీపీ తరపున ఆ పార్టీ సీనియర్ నేత సుబ్బారెడ్డి స్పందించారు. ఎమ్మెల్యే పదవికి జగన్ ఎందుకు రాజీనామా చేస్తారని ఆయన ప్రశ్నించారు. కడప ఎంపీ నియోజకవర్గానికి జగన్ పోటీ చేస్తారని జరుగుతున్న ప్రచారం వెనుక వాస్తవం లేదని ఆయన స్పష్టం చేశారు.
ఆ పరిస్థితి వస్తే కదా రాష్ట్రంలో ఎందుకు రాజీనామా చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు? మా పార్టీ అధ్యక్షుడు రాజీనామా చేసినప్పుడు కదా ఈ పరిస్థితి వచ్చేది. అట్లాంటి ఆలోచనే లేదు మాకు.
అయితే ఈ విషయంలో వైసీపీ అధినేత జగన్ మాత్రం మౌనంగానే ఉన్నారు. మరి భవిష్యత్తులో ఏ పరిణామాలు సంభవిస్తాయో మరి అంతా సస్పెన్స్.